ఇక వివరాలకు వెళ్తే వరద బాధితులకు అండగా సీఎం సహాయ నిధికి విరాళ రూపంలో అందజేస్తున్నారు. telangana లో వరద బాధితుల కోసం విరాళాలు వెల్లువెత్తుతున్నాయి. తాజాగా బాధితుల సహాయార్థం ముఖ్యమంత్రి సహాయ నిధికి రిలయన్స్ ఫౌండేషన్ భారీ విరాళం అందజేసింది. సీఎం సహాయ నిధికి 20 కోట్లను ప్రకటించింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఆయన జూబ్లీహిల్స్ నివాసంలో నీతా అంబానీ తరపున చెక్ను రిలయన్స్ ఫౌండేషన్ ప్రతినిధులు అందజేశారు. telangana మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి ఈడీ షాక్ ఇచ్చింది. హైదరాబాద్ నార్సింగిలోని ఆయన ఇంటిపై ఈడీ రైడ్స్ చేసింది. పొంగులేటి నివాసంలో ఈడీ తనిఖీలు నిర్వహిస్తుంది. ఉదయం నుండి సోదాలు కొనసాగిస్తున్నాయి. మొత్తం 15 చోట్ల ఏకకాలంలో ఈడీ అధికారులు సోదాలు నిర్వహిస్తున్నారు. ఈ 15 ప్రాంతాల్లో శ్రీనివాసరెడ్డికి చెందిన ఫార్మా, రియల్ ఎస్టేట్ కంపెనీల్లో కూడా ఈడీ అధికారులు సోదాలు చేపట్టారు. ఖమ్మంలోని ఆయన నివాసంలో కూడా సోదాలు జరుగుతున్నట్టు సమాచారం. ఈడీ అధికారులు ఢిల్లీ నుంచి వచ్చారు. సిఆర్పిఎఫ్ పోలీసుల భద్రత మధ్య సోదాలు జరుగుతున్నాయి. దేశ రక్షణ కేవలం బీజేపీ పార్టీతోనే సాధ్యమవుతుందని రాజ్యసభ ఎంపీ లక్ష్మణ్ అన్నారు. ముషీరాబాద్ నియోజకవర్గంలోని రామ్నగర్ డివిజన్లో నియోజకవర్గం బీజేవైఎం కన్వీనర్ గడ్డం నవీన్ ఆధ్వర్యంలో సభ్యత్వ నమోదు కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ప్రజల నుండి విశేష స్పందన లభించిందన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డాక్టర్ లక్ష్మణ్ హాజరయ్యారు. చెరువు ఆక్రమణలకు పాల్పడి అక్రమ కట్టడాలు కట్టిన వారిని కూల్చితే స్వాగతించేవారమని అన్నారు. హైడ్రా పేరుతో పేద ప్రజలను ఇబ్బందులు పెడితే చూస్తూ ఊరుకునేది లేదని డాక్టర్ లక్ష్మణ్ వెల్లడించారు.
జనతా పార్టీ దేశవ్యాప్తంగా కూడా నూతన సభ్యత్వ కార్యక్రమానికి శ్రీకారం చుట్టి రెండో విడతగా ఈరోజు పెద్ద ఎత్తున ప్రజలు మోదీ గారిని బలపరచడానికి, ఈ దేశం కోసము బీజేపీలో చేరాలనే సంకల్పంతో స్వచ్ఛందంగా ప్రజలు ముందుకు వస్తున్నారు. ఆన్లైన్ ద్వారా ఎటువంటి రుసుము లేకుండా జరిగేటువంటి ఈ సభ్యత్వం. మిగతా రాజకీయ పార్టీలు కేవలము రాజకీయాల కోసం వారు పార్టీలు కొనసాగిస్తూ ఉంటే ఎన్నికలు, ఓట్లు, గెలుపు కోసమే వాళ్ళు తాపత్రయపడి అనేక ప్రలోభాలకు గురిపెట్టి ప్రజలను పార్టీలో సభ్యులను చేర్చుకుంటే, హైడ్రా అనేటువంటిది రేవంత్ రెడ్డి గారు ఆరంభ శూరత్వంగా మొదట చెరువులు ఆక్రమించుకున్నటువంటి ఆ యొక్క మరి ఆక్రమణలు చేసిన కట్టడాలను కూల్చివేస్తే ప్రజలు నిజంగా స్వాగతించారు. మేము కూడా నిజంగా హైదరాబాద్లో చెరువులు మరి కాపాడి హైదరాబాద్ ప్రజలకు హైదరాబాద్ ఒక లేక్ సిటీగా పేరుగాంచింది కాబట్టి ఆ పునర్వైభవం తీసుకొస్తా అని చెప్పారు. కానీ వాళ్ళ ఆ ప్రతాపం అంతా కూడా పేద ప్రజల మీద అనుమతులు పొంది అప్పులు చేసి ఇవాళ కట్టుకున్న వాళ్ళ మీద వాళ్ళ ప్రతాపం చూపడం రేవంత్ రెడ్డి గారు ఇది భావ్యం కాదు. పేద ప్రజలకు ఇవాళ అండగా భారతీయ జనతా పార్టీ ఉంటుంది. వాళ్ళ నిరాశ్రయం చేయడము, వాళ్ళ కష్టార్జితాన్ని బుగ్గిపాలు చేయడం ఇది భావ్యం కాదు. హైడ్రా పేరు మీద మీరు చెరువులను ఆక్రమిస్తే తప్పకుండా దాన్ని తొలగించండి, దానికి సంపూర్ణ మద్దతు ఉంది. కానీ ఈ యొక్క ఆక్రమణల పేరు మీద పేద ప్రజలు కట్టుకున్న ఇల్లు వాటిని తొలగిస్తే మాత్రం.
నగర వ్యాప్తంగా హైడ్రాకు వ్యతిరేకంగా నిరసనల పర్వం కొనసాగుతుంది. అన్ని చోట్లలో ప్రజలు మూసీ సర్వేను వ్యతిరేకిస్తున్నారు. Hydraa down down, CM down down, we want justice అంటూ నినాదాలు ఇస్తూ క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు అత్తాపూర్ వాసులు. వందలాది సంఖ్యలో ర్యాలీలో పాల్గొన్నారు ప్రజలు. దీంతో ట్రాఫిక్ తీవ్ర అంతరాయం కలిగింది. ఎప్పుడు ఎవరి ఇల్లు కూల్చివేస్తారో అని భయంతో బతుకుతున్నామని వారు ఆవేదన వ్యక్తం చేశారు.
మేమందరం ఇక్కడ హాయిగా ప్రశాంతంగా బతుకుతున్నాం. అక్కడ పిల్లర్ దగ్గర నుంచి బాపుఘాట్ దాకా అందరం కూడా చాలామంది రిటైర్ అయిపోయిన తర్వాత, లేకపోతే వాళ్ళ జీవితంలో వాళ్ళు సంపాదించుకుని దాంట్లోంచి ఇల్లు కట్టుకున్నాం, కొనుక్కున్నాం. మేమందరం ఎంతో హ్యాపీగా ఉన్నాం ఇక్కడ. ప్రతిరోజు అమెరికాకి తేడా లేదు, మా అత్తాపూర్ అంతా బాగుంటుంది. పొద్దున అందరం హ్యాపీగా ఒకళ్ళొకళ్ళు కనిపించగానే గుడ్ మార్నింగ్ అనుకుంటాము, మేము ఎక్సర్సైజులు చేసుకుంటాము. నేను ఒక డాక్టర్ని, అంచేత మేము మోటివేషన్ తోటి అందరినీ యోగా అని, మాకు మంచి యోగా గురువు ఉన్నాడు, ఆయన సుధాకర్ గౌడ్ అని. ఆయన మమ్మల్ని అందరినీ ఎంత ఆనందపరుస్తాడంటే మేమందరం ఎంతో హ్యాపీగా ఉన్నాం. అలాంటిది ఇప్పుడు మేము పొద్దున యోగా చేయడానికి రాగానే ముందు ఒక పావుగంట డిస్కషన్ దీని గురించే మాకు, ఎందుకంటే మాకు అందరికీ టెన్షన్, ఎవడి ఇల్లు పోతుందో, ఎవడికి ఏమవుతుందో, ఈ వయసులో మనకి ఏం కష్టం వస్తుందో, పెద్దవాళ్ళం మనకేదైనా వచ్చి మనకేమన్నా హార్ట్ అటాక్ వస్తుందేమో అనే భయం మమ్మల్ని ప్రశాంతంగా బతకనివ్వట్లేదు. మాకు ఆకలి వేయట్లేదు, నిద్ర పట్టట్లేదు. తెల్లారితే ఏ న్యూస్ వింటామో, సెల్ ఫోన్ చూడగానే ఇందులో ఏదో ఇలాంటిదేదో వచ్చిందేమో, ఈ భయంతో బతుకుతున్నాము. మాకు ఈ భయం వద్దు, మాకు స్వేచ్ఛ కావాలి. మేము ఇప్పుడు ఇవాళ మేము ఎందుకు చేసాము అంటే, మాకు రెడ్ మార్క్ చూసాం, రెడ్ మార్క్ అయ్యో ఇక్కడ దాకా, బ్లూ మార్క్స్ చూసాం, ఇక్కడ దాకా వచ్చాయి. అవన్నీ చూసి అంబియన్స్ ఫోర్ట్ గోడల మీద, అక్కడ మా రాజపుష్పం అన్నిటి మీద ఇవి చూసి బాబాయ్ ఎవరు ఇల్లు పోతుందో, ముందు గుడ్ మార్నింగ్ చెప్పగానే అందరినీ మేము ఏమడుగుతున్నాం, మీ ఇల్లు పోతుందా అని అడుగుతున్నాం. ఆ స్టేజ్కి వచ్చేసాం మేము.
ప్రతి వాళ్ళం కూడాను అయ్యో మాకు ఏమవుతుందో ఏమవుతుందని ఈ బాధ వద్దు, దయచేసి అర్థం చేసుకోండి. మూసిని తప్పకుండా బ్యూటిఫై చేయండి. మాకు దోమల బాధ, ఈ కంపు బాధ అన్నీ పోతాయి, ప్రశాంతంగా బతుకుతాం. మేము సమాజానికి సేవ చేస్తాం. మేము అందరం సమాజానికి ఎంతో సేవ చేస్తున్నాం, చేస్తూనే ఉంటాం. మా పిల్లల్ని కూడా మేము మోటివేట్ చేసి ఆ దారిలోనే నడిపిస్తున్నాం. మాకు మధ్యలో మమ్మల్ని దయచేసి ఇలాంటి హాలాహలాన్ని సృష్టించకండి.
లక్ష్మీనగర్ కాలనీ వాళ్ళు ఇక్కడికి అందరికి వచ్చినందుకు thanks అండి. మేము ఈ రోజు ఈ క్యాండిల్ లైట్ ర్యాలీ ఎందుకు చేస్తున్నామంటే, we are protesting against ఈ red lights, red marks plus blue marks ఏవైతే ఉన్నాయో we are protesting that అండి. అవి చూసే అందరికీ కాలనీలు అందరికీ భయాలు చుట్టుకున్నాయండి, right? And that is causing a lot of stress amongst the residents, right? So ఆ క్లారిటీ లేకుండా, మా క్లారిటీ లేదు, గవర్నమెంట్ కూడా క్లారిటీ లేదు, రైట్? అవి ఎందుకు పెట్టిందని గవర్నమెంట్ ఆఫీషియల్స్ వచ్చి అడిగితే ఇవేంటివి అంటే వాళ్ళు చెప్పలేకపోతున్నారు, రైట్? ఈ ఈ ఈ ల్యాక్ ఆఫ్ క్లారిటీని అయితే ఫస్ట్ మీరు తీసేయండి, రైట్? తీసేసిన తర్వాత మాకు క్లారిటీ చేసిన తర్వాత పడగొడుతున్నారు. సరే, అవి రెడ్ లైన్ల మధ్యనే ఉండొచ్చు, రైట్? కానీ ఆ క్లారిటీ అయితే ప్రొవైడ్ చేయండి. ఒక సీఎం దగ్గర నుంచో లేకపోతే ఎవరి దగ్గర నుంచో ఆ క్లారిటీ రావాలి కదా, రైట్? ఆ లేనందుకే మాకంతా ఇదంతా టెన్షన్ అవుతుంది మేడం అన్నట్టు, రైట్? ఆ టెన్షన్ ఫస్ట్ తీసేయండి మాకు, రైట్? సో
కాలనీ కమిటీలో కూడా సర్వీస్ చేశాను. ఇప్పుడు ఏంటంటే ఈ హైడ్రాలో యూట్యూబ్లో ఇంటర్వ్యూ ఇచ్చారు మన హైడ్రా కమిషనర్ రంగనాథ్ స్వామి గారు అనుకుంటాను. ఆయన క్లారిఫికేషన్ ఇచ్చారు. ఎవరైతే రివర్ మధ్యలో ఇల్లు కట్టుకుంటారో, చెరువుల మధ్యలో ఇల్లు కట్టుకుంటారో, రెడ్ జోన్లో ఇల్లు కట్టుకుంటారో అవి మేము తీస్తాము. అలాగే అనాథరైజ్ కన్స్ట్రక్షన్స్ ఎవరైనా ఉంటే, అలాగే ప్లాన్ అప్రూవల్స్ అవి ఎప్పుడో పూర్వం ఎప్పుడో రాంగ్గా 73లో ఎప్పుడో పంచాయతీల చేత ప్రెసిడెంట్ చేత రాంగ్ అప్రూవల్ తీసుకొని అక్రమంగా కట్టేస్తే వాళ్ళని కూలుస్తాము. అంతే తప్ప ఆథరైజ్డ్గా ఉన్నవి ఎవరైతే జిహెచ్ఎంసీతో పెర్మిషన్ తీసుకొని, హెచ్ఎండిఏతో పెర్మిషన్ తీసుకొని వాళ్ళు ఇల్లు కట్టుకొని 2-3 ఏళ్ళు బట్టి ఉంటున్నారో, నివాసంలో ఉంటున్నారో వాళ్ళని మేము డిస్టర్బ్ చేయము, అవి డిమాలిష్ చేయమని ఆయన మరి హైడ్రా కమిషనర్ గారు చెప్పారు.
గ్రేటర్ హైదరాబాద్ నగర deputy mayor Mothe Srilatha Shobhan Reddy camp కార్యాలయంలో కొండా లక్ష్మణ్ బాపూజీ జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. బాపూజీ జీవితాన్ని స్మరించుకుంటూ ఆయన చేసిన ఉద్యమాల గురించి ప్రస్తావించారు. స్వాతంత్ర్యానంతరం telangana ప్రత్యేక రాష్ట్రం ఏర్పాటు కోసం పోరాడిన మహానాయకుడు కొండా లక్ష్మణ్ బాపూజీ అని గుర్తు చేశారు. ఆయన ముఖ్యంగా 1969లో జరిగిన telangana ఉద్యమంలో కీలక పాత్ర పోషించారని తెలిపారు. చప్పట్లేసిన చేతులే పిడికిలెత్తిన పోరాటానికి ముందుకు సాగుతుందని బహుజన బతుకమ్మ నిర్వహణ కమిటీ రాష్ట్ర అధ్యక్షురాలు విమలక్క అన్నారు. హైదరాబాద్ ఉస్మానియా యూనివర్సిటీలో telangana రాష్ట్ర బహుజన బతుకమ్మ నిర్వహణ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా మహిళలు బతుకమ్మను ఆడి సంబరాలు జరుపుకున్నారు.
చారిత్రాత్మకమైన ఉస్మానియా యూనివర్సిటీలో నేటి నుండి బతుకమ్మ పండుగ సంబరాలను ప్రారంభించామని విమలక్క తెలిపారు. స్త్రీలపై జరుగుతున్న అత్యాచారాలు, అన్ని రకాల హింసలకు వ్యతిరేకంగా ప్రకృతి పర్యావరణాన్ని కాపాడుకోవడానికి రెండు అంశాలను తీసుకుని ముందుకు సాగుతున్నామని వెల్లడించారు.
కొంతమంది బతుకమ్మకు అనేక సంవత్సరాలుగా దూరం కాబడి అసలు ఈ పండగ మాది కాదు అనేటువంటి పరిస్థితికి వచ్చింది.
బతకని బతుకమ్మను, బతుకుని బతుకమ్మ. కనుక బతుకమ్మ అనేది ప్రకృతి సిద్ధమైనటువంటి, ప్రకృతితో మమేకమైనటువంటి పండుగ.
అందుకనే బహుజనులను ఐక్యం చేయడం కోసం, బహుజనుల సంస్కృతిని ఎత్తిపట్టడం కోసం నవధాన్యాలకు పూలతో స్వాగతం ఇచ్చేటువంటి పండగగా, కులం లేని, మతం లేని, అంటుముట్టు లేనటువంటి పండగగా బతుకమ్మని జరుపుకోవాల్సినటువంటి అవసరం ఉందని, ఆడబిడ్డలు మా హక్కులను మేము కాపాడుకుంటామని చప్పట్లేసినటువంటి చేతులతో పిడికిళ్ళెత్తి పోరాటాలతో ముందుకు సాగడానికి కొనసాగించేదే బహుజన బతుకమ్మ.
ఇది శ్రామికుల పండుగ, పూల పండుగ, పంటల పండుగ, నవధాన్యాల పండుగ. ఈ పండుగ ప్రాముఖ్యత ఏంటి అంటే, ఈ కాలంలో వర్షాలు వస్తాయి, వరదలు వస్తాయి, నీరు కలుషితమవుతుంది వానల ద్వారా. బతుకమ్మతో ఇక్కడ స్త్రీలు, పురుషులు అందరూ కూడా ఈ బతుకమ్మ ఆట, మాట, పాటతో దీన్ని కొనసాగించవచ్చు. అయితే ప్రారంభంలో స్వరాష్ట్రం telangana రాష్ట్రం కోసం బతుకమ్మ స్టార్ట్ అయింది.
ఈ ఏడు 15వ ఏడు ఈ సంవత్సరం దేశవ్యాప్తంగా మహిళలపై జరుగుతున్న అత్యాచారాలకు, అన్ని రకాల హింసలకు వ్యతిరేకంగాను ప్రకృతిని కాపాడుకునేటువంటి పండగగా దీన్ని జరుపుకోవాల్సినటువంటి అవసరం ఉందని భావించి ఈ సంవత్సరం ఈ నినాదంతో ఊరూరా వాడవాడన కదులుతూ ముందుకు సాగడానికి సిద్ధపడి ఈరోజు ముందుగా ఒక
ఆ తర్వాత గ్రామాల్లో వెలివాడల్ని తెలువాడలుగా గుర్తిస్తూ ఇక్కడ కులరహితంగా అందరు స్త్రీలు అందరూ కూడా సమైక్యంగా ఆడుతూ గ్రామాల్లో, పట్టణాల్లో సమైక్యత భావాన్ని పెంపొందించాలనేటువంటి ఉద్దేశంతో కొనసాగింది. అయితే అనేక అంశాలను తీసుకుంటూ ఈ సంవత్సరం భారతదేశంలో మహిళలపై జరిగేటువంటి అఘాయిత్యాలకు వ్యతిరేకంగా పోరాడదామనే నినాదం ఇచ్చింది.
ప్రాముఖ్యతను సంతరించుకున్నటువంటి స్థానం ఇది, పోరాటాలకు నిలయమైనటువంటి ప్రాంతం ఇది. ఉస్మానియా క్యాంపస్లోని ఆర్ట్స్ కాలేజ్ సాక్షిగా.
ప్రకృతి ముఖ్యంగా.
బోయినపల్లిలోని రామన్నకుంట చెరువు వద్ద కంటోన్మెంట్ బోర్డు ఆధ్వర్యంలో నిర్వహించిన స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమానికి ఎమ్మెల్యే శ్రీ గణేష్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. పౌరులు ఆరోగ్యకరమైన జీవనాన్ని సాగించడానికి పరిశుభ్రతను పాటించాలని సూచించారు. పౌరులు తాము నివసించే ఇండ్లతో పాటు వాటి పరిసరాలను సైతం పరిశుభ్రంగా ఉంచుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో రక్షణ శాఖ దక్షిణ commander director Amul B Jagtap, cantonment board CEO Madhukar Naik, joint CEO Pallavi Vijayavamsi, ఆరోగ్య విభాగాధిపతి దేవేందర్, పారిశుద్ధ్య విభాగాధిపతి మహేందర్, బోర్డు మాజీ సభ్యులు పండు యాదవ్, మూపుడి మధుకర్, బల్వంత్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
కలెక్టర్ గారికి, సిఓ గారికి, ఇక్కడ ఉన్న కంటోన్మెంట్ బోర్డు స్టాఫ్స్ అందరికీ, ఈరోజు ఈ స్వచ్ఛత ఈ సేవలో భాగంగా పాల్గొన్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా నమస్కారం మరియు అందరికీ ధన్యవాదాలు. ఎందుకంటే ఈ చెరువే కాకుండా సిఓ గారు వచ్చిన తర్వాత కంటోన్మెంట్లో ఎంతో మార్పు వచ్చింది. మనకు చాలా గర్వించే విషయం ఏంటంటే ప్రతి సంవత్సరం మనకు మన కంటోన్మెంట్ బోర్డుకి అవార్డు రావడం, వారి నేతృత్వంలో మన దేవేందర్ గారు, మహేందర్ గారి నేతృత్వంలో ఇది రావడం చాలా గొప్ప విషయం. Very much thank you. నేను కూడా ఇక్కడ నుంచి రిప్రజెంటేటివ్ అయినందుకు, నా కాన్స్టిట్యున్సీలో ఉన్న ఈ బోర్డుకి వచ్చినందుకు, మీరు చేస్తున్న మంచి పనులకు thank you చెప్తూ, ముఖ్యంగా ఇప్పుడు సిఓ గారు చెప్పినట్టు ఏ విధంగా అయితే రాష్ట్రం నుంచి రాష్ట్ర పథకాలు ఏదైతే అమలు అవుతలేదో అమలు అయ్యే విధంగా ఇక్కడ కూడా ఒక హెల్ప్ డెస్క్ పెట్టడం చాలా.
ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ 109వ జయంతి వేడుకలను ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కళాశాల వేదికగా ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ ఎంపీ, జాతీయ బీసీ సంఘం అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య హాజరయ్యారు. కొండా లక్ష్మణ్ బాపూజీ మూడు తరాల ఉద్యమ నాయకుడని ఈ సందర్భంగా ఆయన సేవలను ఆర్ కృష్ణయ్య గుర్తు చేసుకున్నారు. రాబోయేది బీసీల రాజ్యమే అని ఎనుగంటి రాజు నేత అన్నారు.
కొండా లక్ష్మణ్ బాపూజీకితో నాకు 1977-78 నుంచి బాగా అనుబంధం. బాపూజీ అంటే నిబద్ధత, అంకిత భావము, ధైర్య సాహసాలు, క్రమశిక్షణ కలిగినటువంటి గొప్ప వ్యక్తిత్వము బాపూజీ గారు. ఆయన ఎప్పుడు మమ్మల్ని అందరినీ, నేను విద్యార్థి దశలో ఉండగా యూనివర్సిటీ లా కాలేజ్ ప్రెసిడెంట్ ఉన్నప్పుడు మమ్మల్ని వెన్ను తట్టి బీసీ ఉద్యమాలు చేయడానికి ప్రోత్సహించేవారు. అంత గొప్ప మనస్తత్వం. ఏదైనా మిలిటెంట్ ఉద్యమాలు చేస్తే కూడా వేరే నాయకులు అప్పుడు వ్యతిరేకిస్తే బాపూజీ గారు అట్లా వ్యతిరేకించకుండా పిల్లలు చేసేది కరెక్ట్ అని చెప్పి గౌతు లచ్చన్నతో బాలాగౌడ్తో అనేవారు. ఈ కొండా లక్ష్మణ్ బాపూజీ రెండు బేసిక్స్ ఉన్నాయి. ఒకటి ప్రత్యేక telangana, ఒకటి బీసీ రాజ్యాధికారం. ప్రత్యేక telangana అనడం వెనుక ప్రాంతీయ తత్వం కాదు. చిన్న రాష్ట్రాలు ఉంటే బీసీలు.
డివిజన్లో జరుగుతున్న సీసీ రోడ్డు పనులను అధికారులతో కలిసి కార్పొరేటర్ శ్యామల హేమ పరిశీలించారు. శ్రీనివాస్ నగర్లోని సావురాల బస్తీ, అదేవిధంగా బీదల బస్తీ, మైలార్గడ్డ, ఏక్ నెంబర్ గల్లీ ప్రాంతాల్లో జరుగుతున్న సీసీ రోడ్ పనులను ఆమె పరిశీలించారు. పనులు త్వరగా పూర్తి అయ్యేలా చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించారు. నాణ్యతా ప్రమాణాలు పాటించాలని, నవరాత్రులను దృష్టిలో పెట్టుకొని పనులు త్వరగా పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. పెళ్లి చేసుకుంటానని నమ్మించి వాడుకొని వదిలేశాడని ఆరోపిస్తూ బాధిత యువతి యువకుడి ఇంటి ముందు ఆందోళనకు దిగింది. ఈ ఘటన వనస్థలిపురం పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది.
నందకుమార్ అనే యువకుడు ఎస్బీఐలో మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్గా పనిచేస్తున్నాడు. వారం రోజులుగా నందకుమార్ తన ఫోన్ ఎత్తడం లేదని బాధితురాలు ఆరోపించింది. అధిక కట్నం కోసం యువకుడి మేనమామ కూతురిని పెళ్లి చేసుకున్నట్లుగా బాధితురాలు ఆవేదన వ్యక్తం చేసింది. నందకుమార్ పెళ్లి పేరుతో నన్ను మోసం చేశాడని, తనకి న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది.
దాదాపుగా ఒక 10 రోజుల నుంచి, దాదాపు 5-6 నెలల నుంచి మా అమ్మాయిని, మా అన్న కూతుర్ని వచ్చేసి నందులాల్ అనే వ్యక్తి, ఆయన వచ్చేసి నందుకుమార్ అనే వ్యక్తి మా అమ్మాయి మీద లైంగికంగా సెక్సువల్ హరాస్మెంట్ చేసి, నువ్వు నిన్నే నేను పెళ్లి చేసుకుంటా అని నమ్మబలికి అన్ని మాయమాటలు చెప్పి, ఇప్పుడు వచ్చేసి ఒక 4-5 డేస్, 1 వీక్ 10 డేస్ నుంచి నేను మ్యారేజ్ చేసుకోను, ఏం చేసుకోను, ఏం చేసుకుంటారో చేసుకోండి, మా సొంత మామ కూతురు ఉంది, ఆ మామ కూతురికి నాకు ఒక 2 ఎకరాల భూమి ఇస్తా అని చెప్పారు, ప్లస్ నాకు 1 కోటి రూపాయలు కట్నం ఇస్తా అని చెప్పారు, నువ్వు ఎవరో ఏందో నిన్నేం చూడలే అని చెప్పేసి మా పాపను సెక్సువల్గా హరాస్మెంట్ చేసి చాలా ఇబ్బంది పాలు చేసిరండి ప్రతి ఒక్కరు అందరూ. ఎందుకంటే మన కన్న తల్లులు పిల్లలున్న ప్రతి ఒక్కరు ఇదేంటంటే ఆడవాళ్ళ మీద చాలా అఘాయిత్యాలు జరుగుతున్నాయి కాబట్టి ఈయన కొడుకులను నమ్మి వచ్చేసి చాలామందికి ఇది ఎఫెక్ట్ అవుతుంది. కాబట్టి దీన్ని అందరూ స్పందించి ఎమ్మడే వానిపైన శిక్ష ఇమీడియట్లీగా వానికి బయటికి రాకుండా మా పాపను మాకు న్యాయం చేస్తారని నేను కోరుకుంటున్నాను. నందులాలు ఎస్బీఐ బ్యాంక్లో వర్క్ చేస్తున్నాడంట. ఎస్బీఐ బ్యాంక్లో వర్క్ చేసుకుంటూ నమ్మించి నమ్మించి పాప కూడా హెచ్డిఎఫ్సి బ్యాంక్లో పనిచేస్తుంది.
మా ఇంటికి వచ్చాడు సార్. సంబంధం అని చూసుకున్నాడు. వాళ్ళ అక్క, వాళ్ళ అమ్మ, వాళ్ళ నాన్న, వాళ్ళ అన్న, ఇంకా వాళ్ళ కాలనీ అతను ఒకడు వచ్చారు. ఐదుగురు వచ్చారు. వచ్చి చూసుకున్నారు, వెళ్ళిపోయారు. వాళ్ళ అక్క నా నంబర్ అబ్బాయికి ఇచ్చింది, అబ్బాయి నంబర్ నాకు ఇచ్చింది. ఇద్దరికి నంబర్ షేర్ చేసింది.
గట్టిగా కాబట్టి
తర్వాత మాట్లాడుకున్నాం చాలా డేస్, ఒక 5-6 మంత్స్ మాట్లాడుకున్నాం. తర్వాత మళ్ళీ వాళ్ళ మేనత్త కూతురు ఎక్కువ కట్నం ఇస్తుంది అనేసి నన్ను వద్దని ఇంకా వారం రోజుల నుంచి నా ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు.
మన కాయ
నన్ను శారీరకంగా చాలా ఇబ్బంది పెట్టిండు, నన్ను నమ్మించి మోసం చేసిండు సార్.
వాళ్ళు
నాకు న్యాయం కావాలి సార్, అంతే. నేను అతన్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను.
కొత్తపేటలోని విక్టోరియా మెమోరియల్ హోమ్ రెసిడెన్షియల్ స్కూల్లో ఏసీబీ రైడ్స్ నిర్వహించారు. ఫుడ్ కాంట్రాక్టర్కు సంబంధించి 29,000 లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులకు రెడ్ హ్యాండెడ్గా పట్టుబడ్డాడు విఎం హోమ్ ప్రిన్సిపల్ ప్రభుదాస్. స్కూల్కు సంబంధించిన ఫుడ్ కాంట్రాక్ట్ విషయంలో అవకతవకలపై పలు ఫిర్యాదులు రావడంతో విఎం హోమ్ స్కూల్పై నిఘా ఏర్పాటు చేశారు ఏసీబీ అధికారులు.
ఫుడ్ కాంట్రాక్టు బిల్లుకు సంబంధించి వాస్తవ బిల్లుల కన్నా అధిక బిల్లులు సృష్టించి 29,000 కాంట్రాక్టర్ వద్ద నుండి తిరిగి తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా ఏసీబీ అధికారులకు పట్టుబడ్డాడు కొత్తపేటలోని VM home school principal Prabhudas. ప్రభుదాస్ను అదుపులోకి తీసుకుని సంబంధిత వివరాలపై ప్రిన్సిపల్ను ప్రశ్నిస్తున్నారు ఏసీబీ అధికారులు. స్నేహితులు భూమి విషయంలో తనని మోసం చేశారని సెల్ఫీ వీడియో తీసుకుని ప్రగతి నగర్ చెరువులో దూకి రాజేష్ అనే యువకుడు ఆత్మహత్య చేసుకున్నాడు. మృతదేహాన్ని వెలికి తీశారు కేపీహెచ్బీ పోలీసులు. తన స్నేహితులైన బొంతల వినయ్, కొత్తపల్లి శ్రీనివాస్ వల్లే తాను ఆత్మహత్యకు పాల్పడుతున్నానని సెల్ఫీ వీడియో తీసుకుని భార్యకు పంపి ఆత్మహత్య చేసుకున్నాడు రాజేష్. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు కేపీహెచ్బీ పోలీసులు. telangana రాష్ట్రంలో నెలకొన్న విద్యారంగ సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ఇందిరా పార్క్ వద్ద ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో భారీ గర్జన చేపట్టారు. ఈ ధర్నాలో ఎస్ఎఫ్ఐ కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ధర్నా అనంతరం సచివాలయం ముట్టడికి ఎస్ఎఫ్ఐ నాయకులు, కార్యకర్తలు, విద్యార్థులు బయలుదేరారు. వారిని అడ్డుకుని అదుపులోకి తీసుకున్నారు దోమలగూడ పోలీసులు. ఈ సందర్భంగా ఇందిరా పార్క్ వద్ద ఎస్ఎఫ్ఐ నాయకులు, కార్యకర్తలు పోలీసులకు మధ్య వాగ్వాదం, తోపులాట జరగడంతో ఉద్రిక్తత నెలకొంది.